అనేది అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అన్నీ రెడీ పెట్టుకున్నాను, మీకు క్లియర్గా చూపిస్తాను వీడియో. ముందుగా అయితే వంకాయల్ని ఉప్పు వేసి కడిగేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా నాలుగు సైడ్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్టుకొని ఇలా కట్ చేసుకున్న దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ముందుగా ప్యాన్ స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఒక జాలిలోకి వంకాయలు తీసేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా వాటర్ ఉండకూడదు దీంట్లో, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కాబట్టి సౌండ్ వచ్చి తుల్లుతుంది. అందుకే ముందే తీసేసుకోవాలి. కడిగేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యేలోపు మిక్సీలో ఏమేమి వేసానంటే ధనియాలు, మినప్పప్పు, చెక్క ఒక చిన్న ముక్కలు 2, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒక 2 4, పచ్చి కొబ్బరి ముక్కలు ఒక చిన్న ముక్కలు ఒక 2 3 వేసాను. ఇది మిక్సీ పట్టాను. అలానే ఒక 3 పెద్దవి ఆనియన్ ఉల్లిగడ్డలు వేసి మిక్సీ పట్టాను. ఆయిల్ వేడయ్యింది. ఈ వంకాయల్ని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఆయిల్ పైకి తులుతుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని వాటర్ ఉన్నప్పుడే సౌండ్ వస్తుంది బాగా. ఇలా కొంచెం ఒక్క నిమిషం, ఒక్క 2 సెకండ్లు మూత పెట్టుకుంటే ఆ వాటర్ పోయిన తర్వాత నీళ్ళే నూనె ఆయిల్ ఏం పైకి రాదు. ఇప్పుడు కలిపేసుకోవాలి. ఈజీగా 5 నిమిషాల్లో వంకాయ మసాలా కర్రీ చేసుకోవచ్చు. నాకు తెలిసే విధంగా అయితే నేను చేస్తున్నాను. మళ్ళీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
తొందరగా అయిపోవాలి వంకాయ కర్రీ అంటే ఇలా చేయండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆనియను, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, ధనియాలు, మినపప్పు, జీలకర్ర వేసి మిక్సీ పెట్టాం కదా, దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అన్నీ ఈ పేస్ట్లోనే వేసుకోవాలి. పసుపు, అలానే కారం కూడా. కారం వేస్తున్నాను. కర్రీకి సరిపడా కారము, ఉప్పు, పసుపు, మసాలా అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. అటు వంకాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఉప్పు కూడా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, లో ఫ్లేమ్లో పెట్టి ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్సీ పట్టేయాలి, మొత్తం పేస్ట్లా కలిసే విధంగా. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మసాలా అంతా మనం మిక్సీ పట్టుకుంటేనే కర్రీ పొద్దు పొద్దున్నే ఈజీ అవుతుంది చేయడానికి. మంచిగా ఫ్రై అయిపోవాలి వంకాయలు. నేను ఆయిల్ తప్ప ఏం వేయలేదు, ఉప్పులో కడిగిన వంకాయలే వేసాను. హాయ్ అండి. ఇటు సైడ్ అయితే రైస్ పెట్టాను, ఇటు కర్రీ.
మంచిగా ఫ్రై అవ్వాలి, అలానే మాడిపోకూడదు. ఇలా కనుక చేశారనుకోండి టేస్టీగా ఉంటుంది, మళ్ళీ ఇంకా ఈజీగా చేసి తొందరగా అయిపోతుంది అన్నమాట కర్రీ. బ్యాచిలర్కి అయితే ఈ కర్రీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నీ మిక్సీ పట్టేసి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా కనుక చేస్తే తొందరగా అయిపోతుంది కర్రీ. లైవ్లో వచ్చిన వారికి చాలా thanks అండి. వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ప్లీజ్. మంచిగా ఫ్రై అవ్వాలి. పొద్దున్న మంచినీళ్ళు పంపుకొని వస్తే చలికాలం అని ఉండదు, ఎండాకాలం అని ఉండదు. పొద్దున్నే లేచి అన్ని పనులు పూర్తి చేసి అయితే వంట దగ్గరికి రావాలి. ఎందుకంటే వాటర్తో అన్ని పనులు కదా. 6:30 వరకు అయితే పూజలు, పునస్కారాలు, స్నానాలు అన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత లాస్ట్ వంట దగ్గరికి 7:30కి బాక్స్ అవ్వాలి. వంకాయలు ఫ్రై అయ్యాయంటే ఆల్మోస్ట్ మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫ్రై అయినప్పుడే కొంచెం మంచి ఫ్రై అయితే మనము తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందుకని ఇలా కొంచెం ఫ్రై బాగా చేసుకోవాలి.
ప్రతి ఒక్కటి వంకాయ ఇలా మనం ప్రెస్ చేసామంటే మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అయితే ఫ్రై అయినట్టు, గట్టిగా ఉంటే ఇంకా ఫ్రై కాలేదని అర్థం. ప్రతి ఒక్క పీస్ని ఇలా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇప్పుడు వీటిని సైడ్కి తీసేసుకుందాం. సైడ్కి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మిక్సీ పట్టిన ఈ పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇది పచ్చితనం పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. పచ్చి కొబ్బరి, ఆనియను, ధనియాలు, మినప్పప్పు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, మళ్ళీ ఒక 4 ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని మిక్సీ పట్టాం కదా. ఇది కొంచెం పచ్చిదనం పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చెయ్యండి. పొద్దు పొద్దున్నే వీడియోలు కోసమే కదా చేస్తున్నాను, తప్పకుండా ఒక లైక్ అయితే చేసి కామెంట్ అయితే పెట్టండి, మెసేజ్ పెట్టండి. 2 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్లో ఒక చిన్న చిన్న గ్లాసులు, హాఫ్ టీ గ్లాసులో హాఫ్ వాటరు, లేకుంటే టీ గ్లాసు చిన్నది చూపిస్తాను గ్లాస్. ఈ మిక్సీ జార్లో ఈ వేసుకొని చూడండి, ఈ గ్లాస్ వాటర్ అయినా కొంచెం తక్కువైనా పర్లేదు, ఎక్కువైనా పర్వాలేదు. అది పచ్చిదనం పోయిన తర్వాత పేస్టు అంతా పచ్చిదనం పోయినంత వరకు ఇలా కలుపుకుంటూ ఇది కుక్ అయిపోవాలి. కుక్ అయ్యి ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు ఈ కడిగిన వాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. చాలా ఈజీ ఇంకా సింపుల్. చూడండి ఇలా. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తొందరగా అయిపోద్ది అందుకు పెట్టుకొని ఒక 2 నిమిషాలు దీన్ని మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టేసుకొని అది మంచిగా కుక్ అయ్యేలా చూసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది అండ్ ఉడికింది కదా. ఇప్పుడు ఈ వంకాయల్ని దీంట్లో వేసేసుకోవాలి. చాలా ఈజీ సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది పని, మళ్ళీ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఇది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే వంకాయలు వేసాము, ఆ దగ్గరకు అయింది కదా, అడుగంటుకుంటుంది అనమాట. కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటుకుంటుంది. స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా గరం మసాలా పౌడర్ వేసుకొని, అలానే కొత్తిమీర కూడా వేసుకొని ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. ఎంతో టేస్టీ మసాలా వంకాయ కర్రీ రెడీ. ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. ఇందులో ఇంకా టమాటా కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు శుక్రవారం పులుపు తినను, అందుకని టమాటా యాడ్ చేయలేదు. ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు, ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక్క 1 మినిట్ అయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుంటా. ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
కర్రీ రెడీ అయినట్టే. చూడండి, చాలా టేస్టీ వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఇటు సైడ్ రైస్ పెట్టేసుకుంటా. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. Okay, thanks for watching.